టాక్స్కి అనే ఒక జపాన్ మహిళ, ఆమె భూకంపాలు వస్తాయని, ఇప్పుడు జూలై 5న కూడా భారీ భూకంపం వస్తుందని ఆమె చెప్పడం జరిగింది. శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మం గారి చరిత్ర ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే చరిత్రలోని ఆయన రాసిన ప్రతి అక్షరం, ఆయన చెప్పే ప్రతి మాట ప్రతి ఒక్కరిలోని మెదులుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఆయన చెప్పిన మాటలు ఇది నిజమేనా కాదా, ఆయన మాట చెప్పే ప్రతి మాటలో కూడా ఎంతో వేదం వేదాంతం ఉండే మాటలు ఎన్నో ఉంటాయి. విశ్వకర్మ లక్కోజీ శివరాం గారు మనతో ఉన్నారు. అయితే ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు గతంలో కూడా టాక్స్కి అనే ఒక జపాన్ మహిళ, ఆమె 1995, 2011, 2020 నాడు భూకంపాలు వస్తాయని, ఇప్పుడు జూలై 5న కూడా భారీ భూకంపం వస్తుందని ఆమె చెప్పడం జరిగింది. ఇలాంటివన్నీ నిజంగా జరుగుతాయా, జరగవా? అసలు దీనిపై ఉండేటువంటి ప్రతి అంశంపై లక్కోజీ శివరాం గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి. అండ్ గురుగారు, ఇప్పుడు వరకు భూకంపాలు వస్తాయి, ప్రపంచం అల్లకల్లోలం అయిపోతుంది అని చెప్పేసి టాక్స్కి అనే ఒక మహిళ ఆమె గతంలో కూడా చెప్పినవి చాలా వరకు జరిగాయి.
నమస్తే అండి.
ఇప్పుడు జూలై 5న ఎంతో భారీ ఎత్తున భూకంపం వచ్చి ఈ భూకంపంలో ఎంతోమంది నష్టపోతారు, ఆస్తి నష్టం జరుగుతుంది. అలా చెప్పుకుంటూ పోతే ఎంతో ఆర్థికంగా ఇబ్బందులు కూడా వస్తాయి. తుఫాన్లు, భూకంపాలు ఇలాంటివన్నీ చెప్పుకుంటూ పోతే అనేక రకాల సమస్యలతో బాధపడే అవకాశం ఉందని చెప్పేసి ఆమె ఎంతో దీనిగా చెప్తూ ఉన్నారు. దీన్ని మనం ఎలా చూడవచ్చు?
అంటే ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోవాలండి. భగవాన్ శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు కానీ, ఆ జపాను జ్యోతిషాలైన టాక్సికి కానీ, వీళ్ళందరూ భవిష్యత్తుని మనకి తెలియజేస్తున్నారు. అంటే వీళ్ళేదో మనకు భయపెడుతున్నారని కాదు, అంటే భవిష్యత్తులో వచ్చే విపత్తుల్ని వాళ్ళు ముందుగా మనకి చెప్పి వాళ్ళు జాగ్రత్త పడని వాళ్ళు చెప్తున్నారు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఆమె 2011 కానీ, 95 కానీ, 2020, ఇప్పుడు 25 ఈ జూలై 5ని ఒక భారీ భూకంపం ఆమె చెప్పడం జరిగింది. అలాగే మీరు బ్రహ్మంగారి కాలజ్ఞానం కానీ మనం కానీ తీసుకున్నట్లయితే ఎక్కడ ఏ విపత్తు జరిగినా సరే నెల, రోజులు, సంవత్సరంతో పాటు ఆయన ఖచ్చితమైన ఆధారాలతోటి ఆయన చూపిస్తున్నారు. అంటే మనం ఈ కాలజ్ఞానాన్ని కానీ ఆ టాక్సీకి ఆమె చెప్పింది కూడా మనం ఇదంతా ఒక భయపడుతూ మనం ఏదో దీని భయాన్ని క్రియేట్ చేయడం కాదు, వాళ్ళు చెప్పిన వాస్తవాల్ని మనం జాగ్రత్తగా పాటించడం వల్ల ఈ ఆస్తి నష్టాలు కానీ, ఈ ఆస్తి నష్టం కానీ, జన నష్టం కానీ కొంచెం తగ్గే అవకాశం ఉంటుందని చెప్పి వాళ్ళు ముందుగా మనకు చెప్పినట్లు మనం దాన్ని ఒక పాజిటివ్గా తీసుకోవాలి ఎప్పుడు కూడా మనం అది.
పోతులూరి వీరబ్రహ్మం గారు చెప్పిన మాటలు ప్రతిదీ కూడా అంచనాలతోటి ఎంతో అణువు అణువు ఎంతో ఆయన ఆలోచనలతో చెప్పినటువంటి మాటలు ఇప్పుడు ప్రతి ఒక్కరిలోనూ మెదులుతూ ఉంటాయి. అంటే ఆయన చెప్పింది 100కి 100% పోతులూరి వీరబ్రహ్మం గారు చెప్పిన మాట ఎంతో ఇప్పుడు వరకు జరగందంటూ ఏమీ లేదు, ప్రతిదీ జరుగుతూనే ఉంది. ఇది కూడా అలాగే జరిగే అవకాశం ఉందంటారా?
అంటే ఇక్కడ జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహ సంచారం చూసుకుంటే ఈ జూలై 5వ తారీఖుని ఆమె చెప్పడం జరిగింది. అయితే జ్యోతిష్ శాస్త్రం నవగ్రహాలు మన భారత కాలమానం ప్రకారం చూసుకుంటే ఇది 7-8 తారీఖుల నుంచి ఆ వాతావరణంలో ఆకస్మిక మార్పుల వల్ల ఈ భూకంపాలు కానీ, లేదా సునామీలు కానీ, ఈ సునామీలు కానీ, వాతావరణంలో మార్పు వల్ల ఈ భారీ వర్షాలు కానీ, నదులు సముద్రాలు పొంగడం కానీ కొంత ప్రభావం అయితే మనకి శాస్త్రం ద్వారా చెప్తుందండి. జ్యోతిష్ శాస్త్రం చెప్పినా, బ్రహ్మం గారు చెప్పినా, టాక్సీ గారు చెప్పినప్పుడు కూడా వీళ్ళంతా మనకి భవిష్యత్తుని జాగ్రత్తగా ఉండాలనే మనకు తెలియజేస్తున్నారు. అంటే ఈ యొక్క ఈ నవగ్రహ స్థితి మనకి ఈ అక్టోబర్ నవంబర్ వరకు ఎలాగుందంటే ఈ యొక్క ఈ నవగ్రహాల యొక్క ఈ యొక్క శుక్రుడు కానీ, కుజుడు కానీ, రవి కానీ ఈ యొక్క గ్రహస్థితి అంత అనుకూలం లేకపోవడం వల్ల మనం ఈరోజు వాతావరణంలోని మనం ముందుగానే ఈ వర్షాలు అవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఈ నదులు సముద్రాలు పొంగడం, ఊర్లో ప్రవేశించడం, ఇది ఎంత ప్రభావం అనేది మనకు పడుతుంది సార్. అంటే ఇదంతా ఏంటంటే మనం ముందుగా జాగ్రత్తలు తీసుకోమని అటు బ్రహ్మం గారు కానీ, ఇటు టాక్సీ గారు కానీ, జ్యోతిష్ శాస్త్రం కానీ మనకు చెప్తుంది తప్ప కానీ ఇదేదో జనాలు భయపెట్టే విషయం అయితే మాత్రం కాదండి ఇది.
అంటే ఇంతవరకు పోతులూరి వీరబ్రహ్మం గారు చెప్పిన మాటలు ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరూ నమ్మేవారు. ఇప్పుడు టాక్సీ గారు ఒక జపాన్ మహిళ, ఆమె చెప్పిన మాటల్లోని 1995, 2011, 2020 అప్పుడు జరిగే సన్నివేశాలు చాలా వరకు చూసాం మనం.
అవునండి.
అప్పుడు జరిగినటువంటి భూకంపాలు కానీ ఆమె ఏమైతే చెప్పారో ప్రతిదీ జరిగింది. ఇప్పుడు జూలై 5న మరొక భూప్రపంచ ఒక యుద్ధంలా వాతావరణంలాగా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉందని ఆమె ఎంతో గంటపదంగా చెబుతూ ఉన్నారు. అంటే దీన్ని ఎలా నివారించగలం? అంటే ఇప్పుడు ఆ భూకంపాలని అవన్నీ వస్తున్నాయని ఆమె చెప్పడంతో ప్రజలు ఎంతో భయభ్రాంతులతో ఉన్నారు. దీన్ని మనం ఎలా నివారించగలం?
అంటే ఇక్కడ భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదండి. మనం ప్రతి సంవత్సరం కూడా అనేక విపత్తులు మనం చూస్తూ ఉంటాం. వీళ్ళు మనకి వాళ్ళ యొక్క దివ్య దృష్టితో వాళ్ళు ముందుగా చెప్పడం జరిగింది. మరి నేను జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా నేనైతే మీకు ఏప్రిల్లోనే చెప్పడం జరిగింది. ఈ వాతావరణంలో ఆకస్మిక మార్పుల వల్ల ఈ వాతావరణంలో ఆకస్మిక మార్పుల వల్ల వర్షాలు పడతాయని చెప్పి అనడం జరిగింది. మరి మన ప్రకృతి ముందుగానే మన వర్షాలు చూసాం మనం. ఈరోజు విపరీతంగా నదులు పొంగడం కానీ, ఈ ఆస్తి నష్టాలు కానీ ఇవన్నీ చూస్తున్నాం మనది. అంటే ఇదే భయపడే అవసరం అయితే లేదండి. ఇది ప్రతి సంవత్సరం కూడా మనకి జరుగుతుంటుంది. కొద్ది జాగ్రత్తలు పాటించడం వల్ల రాబోయే తరాలకి కొంత భవిష్యత్తు మంచిదని చెప్పి నేను తెలియజేస్తున్నానండి. ఈరోజు జపాన్లో కూడా ఏ అయితే ఈరోజు భారీ భూకంపాలు, సునామీలు వస్తాయని టాక్స్కి ఆమె చెప్పడం జరిగిందో, ఈరోజు అక్కడ ప్రభుత్వాలు కూడా వాళ్ళు ముందు జాగ్రత్త చర్యలు కూడా తీసుకున్నారు. ఈరోజు 83% ఆ విమాన సర్వీసులు కూడా వాళ్ళు అక్కడ నిషేధించడం కూడా జరిగిందండి. బుకింగ్లు కూడా అక్కడ ఆగే కూడా అవి. అంటే దాన్ని బట్టి చూసుకుంటే అక్కడ జపాన్ కానీ ఇటు మన భారతదేశం కానీ కొద్ది జాగ్రత్తలు తీసుకుంటుంది అనే అర్థం. మరి అది
మరి ఇప్పుడు ఆమె జూలై 5న సరే ఆమె చెప్పిన మాటలు, టాక్స్కి అనే ఆమె చెప్పిన మాటలు ఖచ్చితంగా జరుగుతున్నాయని మీరు నమ్ముతున్నారా?
అంటే మరి గతంలో ఆమె చెప్పిన 2011 కానీ, 95 కానీ, 2020 కానీ మరి ఆమె చెప్పినవి జరిగాయని చెప్పి మన అనేక దినపత్రికల్లో కానీ టీవీ ఛానల్లో కానీ మనం విన్నాం కాబట్టి మరి కొంతవరకు నమ్మక తప్పదు. ఇప్పుడు మన పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు ఆయన కరోనా వస్తుందని చెప్పి ఆయన మనకు ముందుగా చెప్పడం జరిగింది. అది జరిగింది కదా. మరి జరగబట్టి ఈరోజు మన బ్రహ్మంగారు పక్క అందరూ చూస్తున్నారు. ఈరోజు బ్రహ్మంగారు ఎక్కడ ఏ వింతలు కానీ ఏ విశేషాలు జరిగినా సరే ఆ రోజు వీర బ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు జరిగిందని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని నమ్ముతున్నారు, పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. ఇవన్నీ మరి వాస్తవాలు చూద్దాం. అంటే ఈ ఇంకొక 4-5 రోజుల్లోనే మనకు సమయం ఉంది కాబట్టి మనం ఏదైనా మనకు మంచి జరగాలనే మనం అందరం కూడా ఆశిద్దామండి.
చూసారు కదండి, ఇప్పటి వరకు విశ్వకర్మ లక్కోజీ శివరాం గారు మనతో మాట్లాడారు. ప్రముఖ జ్యోతిష పండితులు ఆయన. ఆయన చెప్పే మాటలు అలాంటి ఇలాంటి మాటలు కాదండో. ఎందుకంటే ప్రతిదీ కూడా ఆయన ఎంతో కూలంకషంగా ప్రతిదీ ఆలోచించి ఆచితూచి ప్రతి ఒక్కరిలోనే ఉండేటువంటి సమస్య ఏదైతే ఉందో ప్రపంచ దేశాలనే ఆయన చెప్పే మాటలు నమ్మే రోజులు వచ్చేసాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన చెప్పే మాట ప్రతిదీ కూడా చెప్పింది చెప్పినట్టు కరెక్ట్గానే జరుగుతుంది. ఇప్పుడు కూడా టాక్సికి అనే ఆ మహిళ చెప్పిన మాటని ఆయన కొట్టివేయకుండా ప్రతిదీ కూడా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది అని కూడా ఆయన చెప్పడం జరిగింది. కెమెరామెన్ సత్యతో వెంకట్, 6K news, Visakhapatnam.